కడప జిల్లా టీడీపీ అధ్యక్షులు రెడ్డప్ప గారి సమక్షంలో మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ సిఐటియు జిల్లా కమిటీ సభ్యులు శ్రీనివాసరెడ్డి గారికి నిరవధిక సమ్మె నోటీసులను అందించారు. కార్మికుల వివరాల ప్రకారం గత ఆరు సంవత్సరాలుగా పారిశుద్ధ్య కార్మికులకు జీవో నెంబర్ థర్టీ సిక్స్ ప్రకారం ఇరవై ఒక వేల నుంచి ఇరవై నాలుగు వేల ఐదు వందల వరకు జీతాలు అందిస్తూ వస్తున్నారు. ఇదే జీవో మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులపై కూడా అమలు చేయాలన్నదే వారి ప్రధాన demand. Water, lighting, town planning విభాగాలతో సహా అన్ని ఇంజనీరింగ్ సెక్షన్లలో పనిచేస్తున్న కార్మికులు తమ సమస్యలు పరిష్కరించకపోతే జూలై నెలలో ఏదో ఒక తేదీన రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెకు దిగుతామంటూ స్పష్టం చేశారు. ఈ సందర్భంగా కార్మికుల నాయకులు మాట్లాడుతూ, వైసీపీ ప్రభుత్వ హయాంలో కూడా మేము మద్దతుగా నిలిచాం. కానీ ఇప్పుడు మాత్రం మా హక్కుల కోసం పోరాటం చేయక తప్పటం లేదు. నాలుగు నుండి ఐదు లక్షల వరకు అన్యాయం జరిగింది. ప్రభుత్వ ఎంప్లాయీస్ అన్న ఉద్దేశంతో సంక్షేమ పథకాలు మాకు అందించడం లేదంటూ తమ ఆవేదనను వ్యక్తం చేశారు.
ఆన్లైన్లో దానివల్లనే గత ప్రభుత్వం రాష్ట్రాన్ని నాశనం చేసింది. మిమ్మల్ని ఒక్కరినే ఉంది, అందరినీ నాశనం చేసింది. ఉం? తెలుసు నాకు. నేను తప్పకుండా ఇది కలెక్టర్తో ఒకసారి డిస్కస్ చేసి స్టేట్ లెవెల్లో ఉంటే ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా పెడతాను. నేను చేస్తాను. ఒక వారం నాకు టైం ఇచ్చి మళ్ళీ ఒకసారి కలుస్తాను.